Praise the lord. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలాసార్లు మనం చేసిన తప్పిదాలు గుర్తొచ్చి, మన కన్నీటి జీవితం గుర్తొచ్చి, మన పాత రోత జీవితం గుర్తొచ్చి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. ఛా, అప్పుడు అలా చేసి ఉండకుండా ఉండాల్సింది, అలా మాట్లాడి ఉండకుండా ఉండాల్సింది, నేను పాపిని కదా, పనికిరాని వ్యక్తిని కదా, దేవుని ముందుకు ఎలా వచ్చాను అసలు, దేవుని పని చేయడానికి తండ్రి అని పిలవడానికి నాకు అర్హతే లేదు అని అంటూ మన జీవితంలో కానీ ఆధ్యాత్మిక జీవితంలో కానీ మనం చేసిన తప్పిదాలను, పొరపాట్లను సాతాను పదే పదే వాటిని గుర్తు చేస్తూ మన చుట్టూన్న పరిస్థితులను బట్టి మనుషులు నిన్ను వేలెత్తి చూపిస్తూ ఉంటే, నీవు ఒప్పుకొని విడిచిపెట్టిన పాపను బట్టి, విడిచి వచ్చిన జీవితాన్ని బట్టి వెనక్కు చూడవద్దు లోతుకు చెప్పినట్లు దేవుడు మనతోనూ చెప్తూ ఉన్నాడు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం ఇరవై ఐదు వచనం, నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను, నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకున్నాను అని దేవుడు చెప్తున్నాడు. మరి నువ్వెందుకు పదే పదే తలుచుకొని బాధపడుతున్నావు? ఎందుకు గత జీవితపు తాలూకా నీడలు వెంటాడుతున్నావు? క్రీస్తులోకి అడుగుపెట్టిన నీవు ఇప్పుడు నువ్వు నూతన సృష్టి, నూతన వ్యక్తివి. ఇప్పుడు నీ గురి ఒకటే, వెనుకున్న మరచి ముందున వాటికై పరిగెత్తుతూ గురెత్తుకు పరిగెత్తు. నువ్వు పాపం చేశావు, నువ్వు అర్హురాలు కాదు, నువ్వు అర్హుడు కాదు అని సాతానుడు మాటి మాటికి మనం బాధ పెడుతూ ఉంటాడు, మాటల ద్వారా హింసిస్తూ ఉంటాడు. పాపం చేయడానికి వాడు ప్రేరేపిస్తాడు. పాపం చేసిన తర్వాత మన బాధ పెడతాడు, రిగ్రెట్ పెడతాడు, ఆ గిల్టీనెస్ పెడతాడు. నువ్వు అర్హురాలు కాదు, నువ్వు అర్హుడు కాదు అంటాడు. చాలామంది ఈ రిగ్రెట్ వల్ల దేవుడికి దూరం అయిపోతున్నారు. దేవుడు నన్ను క్షమిస్తాడా? ఎంత ఘోరమైన పాపని క్షమిస్తాడా? నన్ను కూడా దేవుడు క్షమిస్తాడా అంటూ మనలో మనకి ప్రశ్న మొదలవుతూ ఉంటుంది. అవునా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంత ఘోరమైన పాపం క్షమిస్తాడా? అవును, ఎంత ఘోరమైన పాపనైనా దేవుడు క్షమిస్తాడు. దేవుడు చాలా వ్యతిరేకంగా జీవించాను, ఓకే, ఇప్పుడు నుంచి అయినా సరే దేవుడి కోసం జీవించు. నాలో ఏ తలాంతులు లేదు. దేవుడిని తలాంతులున్న వారిని పిలవలేదు, దేవుడు పిలుచుకున్న వారికి తలాంతులు ఇచ్చాడు. నాకేమీ రాదు అంటున్నావా? నీకు ఏమీ రాపోయినా సరే దేవుడు నీకు అన్నీ నేర్పిస్తాడు. ఈరోజు నిన్ను ఏది నిన్ను లాగుతుంది, లేకపోతే మళ్ళా పాత జీవితానికి వెళ్ళు, మళ్ళా లోకానుసారంగా వెళ్ళు అని సాతాను ఒక వెనక వెళ్ళమని ప్రేరేపిస్తున్నాడు. దేవుడు చెప్తున్నాడు, లోతు భార్యలాగా వెనక్కి తిరిగి చూడొద్దు, నీ పట్ల నేను గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాను, నువ్వు వెనక్కున్న మరిచి ముందును వాటి వరకు నువ్వు పరిగెత్తు.